నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ఆంధ్ర రాష్ట్ర ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలపై ఆవేదన చెందుతూ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ మీట్ నందు ఎమ్మెల్యే కురుగుండ్ల మాట్లాడుతూ తెలంగాణలోని కేసీఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్లు కలిసి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీపై బురద చల్లే విధంగా ఓట్లు తొలగింపు వాళ్లే చేసి దొంగే దొంగగా అంటున్నారు. ఏపీలో టీడీపీని ఓడించడానికి జగన్కు కేసీఆర్ నుండి 2000 కోట్లు బేరం అయిందని, అందులో 100 కోట్లు ఇప్పటికే జగన్ అకౌంట్లో జమ అయిందన్నారు. జగన్ అకౌంట్లో జమ అయిందని ఆంధ్రప్రదేశ్ను తెలంగాణ కేసీఆర్కు తాకట్టు పెట్టే విధంగా జగన్ వ్యూహం పొందాడని విమర్శించారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి బాహుబలి స్థాయి కుట్ర పన్నాడు. ఇందులో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా నరేంద్ర మోడీ వీళ్ళంతా ఒక కుట్ర పన్ని ఈరోజు ఇక్కడ జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమంలో ప్రతి ఒక్కటి అడ్డు తగలడం, మరి తెలంగాణలో అవినీతి డబ్బు ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ప్రజల డబ్బుని దోచుకుని ఈరోజు ఆంధ్రాకి గిఫ్ట్గా కూడా ఇస్తామని చెప్పారు. ఆంధ్రాకి గిఫ్ట్ ఇస్తామన్నారు. అదేంటంటే ఒక 2000 కోట్లని జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి వాడి అభ్యర్థులకు ఇచ్చి తెలుగుదేశాన్ని ఓడించేదానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ పన్నాగం పన్నారు. ఆల్రెడీ ఇప్పుడు 1000 కోట్లు జగన్మోహన్ రెడ్డి అకౌంట్కి వచ్చి అభ్యర్థులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే మన ఆంధ్రులంతా కూడా అర్థం చేసుకోవాల్సింది ఒకటే, గతంలో మరి కొంతమంది చేతుల్లోనే ప్రభుత్వాలు ఉండేటి, ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి బయట తీసుకొచ్చి స్వతంత్రంగా ఈరోజు మన పనులు మనం చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈయన రాజు కేసీఆర్ జగన్మోహన్ రెడ్డిని ఈ విధంగా మభ్యపెట్టి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి ఇక్కడ కూడా గెలిపించి ఈ రెండు కలిపి ఈరోజు కేంద్రానికి ట్యాక్స్ కడుతున్నాం. రేపు కేంద్రానికి కాదు కట్టేది, జగన్మోహన్ రెడ్డి గెలిస్తే కేసీఆర్కి ఒక ట్యాక్స్, జగన్మోహన్ రెడ్డికి ఒక ట్యాక్స్ కట్టాలి.
మనం ఇప్పుడు రాష్ట్రానికి ఒక ట్యాక్స్ కడుతున్నాం, కేంద్రానికి ఒక ట్యాక్స్ కడుతున్నాం, జిఎస్టీ. ఆ జిఎస్టీలు రేపు జగన్మోహన్ రెడ్డికి ఒక జిఎస్టీ, కేసీఆర్కి ఒక జిఎస్టీ కట్టాల్సి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఏ విధంగా వాళ్ళకి బుద్ధి చెప్పాలనేది మరి ప్రజలే ఆలోచించాలి. ఈరోజు 9 లక్షల ఓట్లని తొలగించి అక్కడ కేసీఆర్ తెలంగాణలో ఏవైతే చేశాడో అదే ఫార్మాలిటీ ఈ రాష్ట్రంలో కూడా చేయాలని ఆన్లైన్లో ఓట్లు తొలగించి అది కనుక్కునేటప్పటికీ ఈయనే పోయి ఈసీకి పోయి రిపోర్ట్ ఇచ్చి ఓట్లు తొలగించారని ఎంత నాటకాలు ఆడుతున్నారు మరి ప్రజలకు కూడా తెలియాలి. ఎందుకంటే ఓటు తొలగించింది ఎవరు, ఎవరు ఓటు ఎవరు తొలగించారు, పైన ఓటర్ పేరు ఉంటుంది, కింద ఎవరైతే తొలగించబడ్డారో వాళ్ళ పేరు వాళ్ళ ఫోటో అన్నీ ఉంటాయి. వీళ్ళని పట్టుకుని అడిగితే మాకు తెలియదు ఎవరో చేశారని అంటారు. అంటే వీళ్ళ ఫోటోలు పెట్టి ఇంకోరు తొలగించాల్సిన అవసరం ఎవరికి ఉంటుందని అడుగుతున్నాం. వీళ్ళు చేసి మళ్ళా చేయలేదంటున్నారు. అవన్నీ కూడా ఎక్కడి నుంచి చేశారు, ఎవరు చేశారు, ఏ కంపెనీ నుంచి చేశారు, అవన్నీ కూడా నిజానిజాలు బయట వస్తాయి. వాళ్ళందరి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఎక్కడ చూసినా కానీ తెలుగుదేశం వాళ్ళ ఓట్లు తొలగించారు. మరి వన్ సైడ్గా ఉంటుందని వాళ్ళని కూడా వాళ్ళకి ఎవరైతే అడ్డు ఉంటారో ఆ పార్టీలో వాళ్ళే కూడా ఒక 5% తొలగించారు. ఫర్ ఎగ్జాంపుల్, నా నియోజకవర్గంలో కలవాయి మండలం హెడ్ క్వార్టర్లో మరి అనిల్ గ్రూపు, మేకపాటి వాళ్ళ గ్రూపు, రెండు గ్రూపులు ఉన్నాయి. మరి అనిల్ గ్రూపు మనిషి మేకపాటి వాళ్ళనే తొలగించాడు. రేపు పంచాయతీకి అడ్డం లేకుండా వాళ్ళని తీసేశారు. అవి కూడా వాట్సాప్లో పెట్టాం. అలాంటి వాళ్ళ ఒక 5% వారంతా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని తొలగించి మరి వాళ్ళు మెజార్టీ తెచ్చుకోవాలా, గెలవాలనే కాన్సెప్ట్తో ఎన్ని దొంగదారులు ఉన్నాయో అన్నీ కూడా ఎతికి వాళ్ళు ప్రజల దగ్గర ఓటించుకొని గెలవాలని లేదు. ఏ విధంగా దొంగతనం చేయాలి అంటే దొంగ పిల్లకాయలకి దొంగ ఆలోచనలు దొంగగా ఉంటాయి. దానికి తగ్గట్టు విజయసాయి ఒక పెద్ద దొంగ, ఆయన ఆడిటర్. ఏ విధంగా చేయాలో దొంగదారులు అన్నీ కూడా ఆ ఆడిటర్ తెలుసు, బాగా తెలుసు. ఏమంటే చెన్నైలో ఆయన ఆరి తేరిపోయినాడు. ఆయన నాటకం ఇదంతా. జైలుకు పోయితే ఇంకా సిగ్గులేదు. జగన్మోహన్ రెడ్డి జైలుకు పోయించాడు, అదే విజయసాయి రెడ్డి జైలుకు పోయించాడు, మళ్ళా శుక్రవారం మీ బోలో నిలబడుతున్నారు. మరి ఇలాంటి ముద్దాలు మేము కాదు, మా పార్టీలో అలాంటి వాళ్ళు ఎవరు లేరు. ఆ విధంగా ప్రవర్తించేవాడు కానీ, దౌర్జన్యాలు చేసేది కానీ, తర్వాత ఈ అకౌంట్లంతా కూడా మానిటరింగ్ చేసి ఈ బినామీ పేర్లు పెట్టి కంపెనీలు క్రియేట్ చేసి చేయాల్సిన అవసరం మాకు లేదు. ఇవన్నీ కూడా విజయసాయి రెడ్డి చేయించాడు, అందుకే జైలుకు పోయారు. ఎవరైనా కూడా ప్రజలు కూడా బాగా తెలుసు. కాబట్టి వీళ్ళు చెప్పే మాటలు ఎవరు నమ్మరు. కాబట్టి ప్రజలందరూ కూడా కలమేలుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తాము. ఈ రోజు నుంచి అన్ని దగ్గరలో కూడా ర్యాలీలు చేస్తున్నారు. ప్రతి మండలంలో, ప్రతి హెడ్ క్వార్టర్లో కూడా రేపు ర్యాలీలు చేసి మరి ప్రజలకు కూడా తెలియజెప్పాలని చెప్పిన ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ కేసీఆర్ తెలంగాణ నుంచి 2 కోట్లకి కోటి రూపాయలు వచ్చేసింది, ఇంకా కూడా పంపిస్తామని మరి ఆయన చెప్పి అక్కడ అవినీతి డబ్బుల్ని మన రాష్ట్రంలో పంచాలన్నారు. తప్పులేదు. మన ఓటర్లందరూ కూడా అర్థం చేసుకుని వాళ్ళు ఎంత ఇచ్చినా ఇబ్బంది లేదు, అది మన డబ్బులే. ఎందుకంటే హైదరాబాద్లో మనం కూడా భాగస్వాములు. మనం 60 సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నాం. మన పరిశ్రమలు ఉన్నాయి, మన సీమాంధ్రులు ఉన్నారు, మనం ట్యాక్సులు కట్టాం. అయితే ఉన్న పళంగా ఈరోజు మనల్ని బయట పంపించేశారు. కాబట్టి మనకు కూడా హక్కు ఉంది. అక్కడ డబ్బు ఇక్కడికి వస్తుంది కాబట్టి ఆ డబ్బులు తీసుకోవడంలో తప్పు లేదు. ఓటర్స్ అందరూ కూడా దయచేసి తీసుకోండి. మరి ఇక్కడ ఎవరైతే అభివృద్ధి చేస్తున్నారో వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోకండి. మన డబ్బు మనకి ఇస్తున్నారు, ఆ డబ్బులందరూ కూడా తీసుకోవాలని చెప్పి కూడా మేము మనం చేస్తున్నాం. ఎక్కడా కూడా రూపాయి కూడా వదిలిపెట్టబడలేదు. ప్రజల డబ్బు అది, మీ డబ్బులు, మీ డబ్బులే కాబట్టి మీరు తీసుకునే హక్కు ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.